Raj Rachna అయితే మీకు పెట్టాల్సిన పేరు లగ్జరియస్ లెహంగా కలెక్షన్స్ లోను. ఎందుకంటే ఇక్కడ చూడండి, మీకు బ్రైడల్ లెహంగాలో చాలా మంచి కలర్ ఆప్షన్స్ లో, అలాగే మీకు బ్రైడల్ లెహంగాలో ఆప్షన్స్ ఏంటి అనుకుంటే ఇక్కడ మీకు రెండు రకాలుగా ఫ్యాబ్రిక్స్ లో మనకి ఏంటి అంటారా, ఫ్యాబ్రిక్స్ వచ్చేసి అంటే దుపట్టాలో ఫ్యాబ్రిక్ అండి, రెండు నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, డార్క్ లైట్ కలర్ కాంబినేషన్ లో. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, సైడర్ లో కూడా మంచి బాందినీలో దుపట్టా దీనికైతే చాలా హైలైట్ అయింది. అదే విధంగా ఇక్కడ మీకు ఏది తీసుకున్నా ఇలా మనకి ప్రాపర్ గా ప్యాకింగ్ అయ్యి వస్తుంది, మీరు ఆర్డర్ ప్లేస్ చేసినవన్నీ కూడాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి bridal lehenga ఒకవేళ మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా బిజినెస్ కోసం తీసుకున్నా ఇలా పార్సల్స్ లో మనకి ప్యాకింగ్ అయ్యి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రతిదీ కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే డార్క్ కలర్ లోనే మాత్రమే ఉంటుంది మన దగ్గర బ్రైడల్ లో. ఒకవేళ కొన్ని కొన్ని మాత్రం మనకి లైట్ కలర్స్ లో కూడా ఉంటుంది. స్టార్టింగ్ దగ్గర నుండి ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ designerlehenga కలెక్షన్స్ అంటే మీకు పెళ్లికి ఏమంటారు పప్పన్నంకి అంటే ఎంగేజ్మెంట్ అంటారు కదా, ఎంగేజ్మెంట్ కి, పెళ్లికి, సంగీత్ కి, హల్దీకి చాలా మనకి అకేషన్స్ అవుతది కదా. దాంట్లో మీకు బ్రైడల్ కావాలనుకున్న సైడర్ కావాలనుకున్న రెండు రకాలుగా ఉంటుంది. సింగిల్ కూడా తీసేసుకోవచ్చు 30,000 20,000 చేస్తే.